నిన్న అనుకోకుండా అమ్మాయి దగ్గరికి వెళ్ళానని చెప్పాను కదండి. నిన్న అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే నేను పెసరపప్పు బూరెలు, అంటే కుడుం బూరెలు అంటారు, ఇవైతే చేశాను. ముందుగా పెసరపప్పు నానబెట్టుకొని అలానే మనం రుబ్బుకోవాలండి. రుబ్బుకున్న తర్వాత దీన్ని ఇడ్లీలాగా పెట్టుకోవచ్చు, కుడుములాగా కూడా పెట్టవచ్చు. నేను ఇంకా ఇడ్లీ పాత్రలో పెట్టేశాను. ఇది ఇడ్లీ పెట్టిన తర్వాత తీసి దీన్ని చల్లగా అయిన తర్వాత విప్పుకోవాలండి. ఇడ్లీని విడదీసేయాలి మొత్తం. ముందుగానే నేను కొబ్బరి అది తురిమి అన్నీ రెడీ పెట్టుకున్నాను. ఇదైతే సోయలోకండి. మినప్పప్పు ఒక గ్లాస్ మినప్పప్పు ఒక గ్లాసుకి గ్లాస్ వేసి కొంచెం బియ్యం అండి సోయి కోసం. ఇది ఇడ్లీ అయిన తర్వాత ఇట్లా మొత్తం విప్పేసుకోవాలండి. విప్పుకున్న తర్వాత దీంట్లోనే పచ్చి కొబ్బరి తురుము, అలానే చక్కెర, ఇలాచీ పొడి కూడా వేసుకొని కలిపేయాలి. నేనైతే ఇలానే చేస్తానండి. అంటే కొంతమంది పాకం తీసి చేస్తారు కదా, నేనైతే ఇలానే చేస్తాను. అంటే మా అమ్మమ్మ ఇలానే చేసేదంట, మా వారు వాళ్ళ అమ్మ. నేను చూశాను, నేను ఇవన్నీ మా అమ్మ దగ్గర నేర్చుకున్నానండి. చిన్నప్పటి నుండి వంటలంటే చాలా ఇష్టం. అమ్మ చేస్తుంటే చూసి అలా నేర్చుకున్నాను, నేనేమి పెద్ద ఇది కాదు. అయితే ఇలా అన్నీ కలుపుకున్న తర్వాత ఇదిగోండి ఉండలు చుట్టేసి, పాకం ఏమీ అవసరం లేదండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది ముందుగా రుబ్బు పెట్టుకున్నాం కదా మినప్పప్పు బియ్యం, ఆ సోయ అండి. ఆ సోయలో ముంచేసి ఇట్లా వేసుకోవాలి. అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. జస్ట్ మనం కుడుము పెట్టి ఆ కుడుముని విడదీసి అన్నీ పచ్చివే, పచ్చి కొబ్బరి తురుము, చక్కెర, ఇలాచి పొడి వేసి ఇది చేసి కలిపేస్తే సరిపోతుంది. నచ్చితే ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. మాకైతే టేస్ట్ చాలా బాగా కుదిరిందండి. నేను ఎక్కువైతే ఇలానే చేస్తానండి. నచ్చితే ప్లీజ్.